బిగ్ బాస్ అగ్నిపరీక్ష మొదలైంది. ఈసారి బిగ్ బాస్ టీం మరింత సీరియస్గా ఉంది. మొత్తం 45గురికి టాస్కులు పెట్టి వాళ్లలో కేవలం 15 మందినే సెలెక్ట్ చేసింది. అంతేకాదు, వీరందరినీ ఒక మహా అగ్నిపరీక్షలోకి పంపబోతోంది. ఈ మహా టాస్కులకు జడ్జెస్గా నవదీప్, అభిజిత్, బిందు మాధవి వ్యవహరిస్తున్నారు. కొంతమంది కంటెస్టెంట్స్ నిజంగానే ఇన్స్పిరేషన్లా కనిపిస్తుంటే, మరికొందరు ఓవర్ చేసి జడ్జెస్కి చిరాకు తెప్పిస్తున్నారు. ఫస్ట్ ఎపిసోడ్లో విజయవాడ నుంచి వచ్చిన దివ్య నిఖిత, హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రసన్న కుమార్ ఇద్దరూ తమ పెర్ఫార్మెన్స్తో జడ్జెస్ను ఇంప్రెస్ చేసి డైరెక్ట్గా టాప్ 15లోకి ఎంటర్ అయ్యారు. కానీ మల్టీస్టార్ మన్మథరాజా ఆయనను డైరెక్ట్గా ఎలిమినేట్ చేసేశారు. మాస్క్ వేసుకుని ఆటిట్యూడ్ చూపించిన హరీష్ను హోల్డ్ చేశారు. నల్గొండ నుంచి వచ్చిన కేతమ్మ, కర్నూల్ నుంచి ప్రియా, రైల్వే కోడూరు నుంచి అబు బుక్కర్ను కూడా హోల్డ్ చేశారు. విశాఖ నుంచి వచ్చిన మాధురి అయితే డైరెక్ట్గా ఎలిమినేట్ అయ్యారు. ఇక అసలైన హైలైట్ శ్రీముఖి వర్సెస్ కంటెస్టెంట్. రెండో ఎపిసోడ్ ప్రోమోస్ రిలీజ్ అవ్వగానే హంగామా మొదలైంది. యంగ్ హీరో తేజ సజ్జా స్పెషల్ గెస్ట్గా వచ్చారు. ఒక లేడీ కంటెస్టెంట్ స్టేజీ మీదికి వచ్చి పడిపోతున్నట్టుగా నటించి అందరినీ షాక్కి గురిచేసింది. జస్ట్ కిడ్డింగ్ గాయ్స్, అందరి అటెన్షన్ నాపైనే ఉంది కదా అని ఓవర్ చేయగానే జడ్జెస్ కంగారుపడ్డారు. నవదీప్ వెంటనే ప్రశ్నించారు, బిగ్ బాస్కు నిన్ను ఎందుకు పంపాలి? Double quotation. ఆమె వెంటనే కౌంటర్ ఇచ్చింది, ఎందుకు పంపకూడదు? Double quotation. దీంతో శ్రీముఖి ఫైర్ అవుతూ, అలా మొత్తుకుంటే టీవీ ఆఫ్ చేస్తారు అనగా, ఆ కంటెస్టెంట్ అలా అయితే సీజన్ 2, 3 నువ్వే అప్పుడే టీవీ ఆఫ్ చేసేవాళ్లే కదా అంటూ కౌంటర్ ఇచ్చింది. అభిజిత్ ఆమెకు రెడ్ ఇచ్చేసేసరికి పవర్ఫుల్ పర్సనాలిటీని మీరు హ్యాండిల్ చేయలేరా అంటూ అసహనం వ్యక్తం చేసింది. ఇక అసలు షాకింగ్ ఎలిమెంట్, ఒక కంటెస్టెంట్ ముఖానికి పేడ రాసుకుంది. అవును, నిజంగానే జడ్జెస్ చెప్పడంతో చేసింది. ఇంకో కంటెస్టెంట్ ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేస్తూ ట్రై చేశాడు, కానీ వర్కౌట్ కాలేదు. జానపద కళాకారుడొకరు పాటతో మెప్పించగలిగారు, కానీ హౌస్లో ఇమడగలవా అనే డౌట్ రావడంతో చిన్న డిబేట్ జరిగింది. ఆ కంటెస్టెంట్ చేసిన పుష్ అప్స్ మాత్రం హైలైట్గా నిలిచాయి. ఇంకో కంటెస్టెంట్ ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉన్నా ఏం లాభం, మెంటల్గా లేకపోతే అంటూ భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇంకా ఎన్నో ట్విస్టులు, ఇంకా ఎంత గోల ఉండబోతోందో చూడాలి మరి. మీకు ఎవరి పెర్ఫార్మెన్స్ బాగా నచ్చింది? కామెంట్లో చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మాతోనే ఉండండి.